హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఆధార్ కార్డు ఉన్నవారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక సొంతగా ఏదైనా చిన్న వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నారా? పెట్టుబడి లేక ఆగిపోయారా? అయితే మీకు కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తుంది. వీధి వ్యాపారులు, చిరు వ్యాపారుల కోసం తీసుకొచ్చిన ప్రధానమంత్రి స్వానిధి పథకాన్ని మోదీ ప్రభుత్వం ఏకంగా 2030 వరకు పొడిగిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, ఈ రుణ పరిమితిని కూడా పెంచి సామాన్యులకు మరింత అండగా నిలుస్తుంది. ఇక ఈ పథకం కింద ఎటువంటి ఆస్తిని తాకట్టు పెట్టాల్సిన అవసరమైతే లేకుండానే మూడు విడతల్లో రుణం పొందవచ్చు. ఇక మొదటి విడతలో 15,000, మొదటి విడత సకాలంలో చెల్లిస్తే రెండో విడతలో 25,000 ఇస్తారు. ఇక రెండో విడత క్లియర్ చేశాక మూడో విడతలో గరిష్టంగా 50,000 వరకు రుణమైతే ఇస్తారు. ఇక మొత్తంగా ఒక వ్యక్తి 90,000 వరకు ఆర్థిక సాయం పొంది తన వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. ఇక ఈ రుణం పొందటానికి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేదు. కేవలం మీ ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా ఉంటే సరిపోతుంది. ఏదైనా ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో లేదా ఆన్లైన్ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. బ్యాంకు అధికారులు మీ వివరాలను ధృవీకరించిన వెంటనే రుణం మంజూరు అవుతుంది. తిరిగి చెల్లించడానికి సులభమైన ఈఎంఐ సౌకర్యం కూడా ఉంది. ఇక ప్రభుత్వం కేవలం అప్పు ఇవ్వడమే కాకుండా వ్యాపారులను డిజిటల్ బాట పట్టించేందుకు ప్రత్యేక ప్రయోజనాలను కూడా అందిస్తుంది. ఇక యూపీఐ ద్వారా లావాదేవీలు జరిపే వ్యాపారులకు ప్రత్యేక క్యాష్ బ్యాక్ లభిస్తుంది. వీధి వ్యాపారులకు యూపీఐతో లింక్ అయిన రూపే క్రెడిట్ కార్డులను కూడా ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఇక డిసెంబర్ 2025 నాటి గుణాంకాల ప్రకారం ఇప్పటికే సుమారు 69.66 లక్షల మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. దాదాపు 15,191 కోట్లకు పైగా నిధులను ప్రభుత్వం పంపిణీ చేసింది. దేశవ్యాప్తంగా మొత్తం 1.15 కోట్ల మంది చిరు వ్యాపారులకు ప్రయోజనం కూడా చేకూర్చడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ పథకాన్ని 2030 వరకు కొనసాగిస్తోంది.